అందరికీ నమస్కారం. నేను మీ పోలిశెట్టి శ్రీనివాసులు, రాజంపేట నియోజకవర్గం, జనసేన పార్టీ. ఈరోజు ఏమనగా, ఈ మనిషి జనసేన పార్టీలో మొదటి నుంచి పనిచేసిన ఒక మనిషి. ఇక్కడ రోడ్డు వెడల్పు లేని కారణంగా ప్రమాదపూరితంగా చనిపోవడం జరిగింది. దీనికి కొన్ని గ్రామాల్లో ప్రజలు బాధపడినారు. కోడూరు నుంచి, రైల్వే కోడూరు నుంచి రాజంపేటకు, భువనగిరిపల్లెకు వెళ్తుండగా ఒక లారీ సంబంధిత వ్యాను గుద్దడం వల్ల వీళ్ళు చనిపోవడం జరిగింది. ఇది చాలా బాధాకరం. ఇక్కడ రోడ్డు చాలా తక్కువ వెడల్పున్నది, టర్నింగులు ఉన్నాయి. హైదరాబాద్ నుంచి కడప మీదుగా చెన్నై, తిరుమల తిరుపతి దేవస్థానాలు, తిరుపతికి వెళ్ళే హైవే రోడ్డు. ఈ ప్రమాదానికి జరగడం కారణము కేవలం రోడ్డు వెడల్పు లేకపోవడం వల్లే. ఇక్కడ రోడ్డు వెడల్పు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనిషి మనిషి ఒక వెహికల్ ముందు బైక్ వెళ్ళిందంటే బైక్ కనరాకపోవచ్చు. అందులో ఇప్పుడు నైట్, వర్షాకాలం, మంచు వల్ల ప్రమాదం జరిగిండొచ్చు. వీళ్ళ కుటుంబానికి జనసేన పార్టీ తరఫున న్యాయం జరగాలి. అలాగే అనేక ప్రమాదాలు జరిగినాయి ఇక్కడ. కొన్ని నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, వింటున్నా. చిన్నప్పటి నుంచి అనేక ప్రమాదాలు జరిగినాయి ఇక్కడ. ఒక జీపులు యాక్సిడెంట్ జరిగినాయి, కార్లు యాక్సిడెంట్ జరిగినాయి, బైకులు యాక్సిడెంట్ జరిగినాయి, స్కూటర్లు యాక్సిడెంట్ జరిగినాయి, బొలెరోలు జరిగినాయి, లారీలు జరిగినాయి, బస్సు, ఆర్టీసీ బస్సులు కూడా యాక్సిడెంట్ జరిగినాయి. చిన్నప్పుడు నేను చూసినా, విన్నా. ఈ యాక్సిడెంట్ నిర్మూలించాలంటే ఇక్కడ రోడ్డు వెడల్పు చేయాల్సిన అవసరం ఉంది.
ఈ రోడ్డు వెడల్పు చేసే అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, అందరి కోసం ఇక్కడ వెళ్ళే ప్రయాణికులు తిరుపతికి వెళ్ళే మహారాష్ట్ర నుంచి హైదరాబాద్ మీదుగా ఇలా కడప మీదుగా రేణిగుంట, తిరుపతి వెళ్ళే రైల్వే కోడూరు, ఇట్లా రాజంపేట, ఎన్ని మార్గాల మీద వెళ్ళే ప్రయాణికుడు సేఫ్టీగా ఉండాలి. సేఫ్టీగా ఉండాలంటే ఇక్కడ రోడ్డు వెడల్పు చేయాలి. సంబంధిత అధికారులు, కలెక్టర్ గారు, హైవే అధికారులు గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, వీళ్ళందరూ చొరవ తీసుకొని ఈ ప్రజలందరికీ, ఈ వాహనదారులందరికీ ఈ రోడ్డు వెడల్పు చేసి ప్రమాదాలు జరగకుండా చూడాలని చెప్పి నా మనవి, నేను విన్నవిస్తున్నాను. Thank you.